కూటమి ప్రభుత్వం ఏడాది సుపరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో A P Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ఘనంగా విజయోత్సవ వేడుకలను నిర్వహించారు. వేడుకలకు నెల్లూరు పార్లమెంట్ టీడీపీ ప్రధాన కార్యదర్శి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు హాజరయ్యారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి నివాళులర్పించి అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి అందరికీ మిఠాయిలు పంచిపెట్టారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఒక సంవత్సరం ఏడాది పాటు అయింది. ఈ ఏడాదిలో అనేక సంస్కరణలు చేసుకున్నాం. రాష్ట్రం దివాలా స్థితి నుంచి ఈరోజు ప్రతి ఒక్కరిలో ఒక నమ్మకం కలిగించే స్థితికి వచ్చింది. ప్రపంచంలో ఎక్కడ తెలుగువారున్నా వాళ్ళందరికీ అడిగితే ఆ దారిలో పడతా ఉంది, గాడిలో పడతా ఉంది. మొట్ట స్టార్ట్ అయిన ఐదారు నెలలు వాళ్ళు చేసిన పనులకి ఆ సర్దుకోవడానికే సరిపోయింది. దివాలా తీసేసింది ఈ రాష్ట్రం. ఈరోజు కేంద్రం సహకారంతో మనం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తెచ్చుకుంటున్నాం, దానికి నిధులు తెచ్చుకుంటున్నాం, రైల్వే జోన్ తెచ్చుకున్నాము, తర్వాత అనేక ఇండస్ట్రీస్ తెచ్చుకుంటున్నాము. ఇప్పుడు ఎంతసేపటికి మీరు సూపర్ సిక్స్ చెప్పారు, ఏం చేయలేదని రాగానే మెగా డిఎస్సి పెట్టాం. వేలాది బిడ్డలకు ఉద్యోగం, ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక ఉద్యోగం, అది చేశాం. పెన్షన్స్ రాగానే చెప్పిన నాలుగు వేల రూపాయలు ఒక్కసారిగా ఇచ్చేశాం. జగన్మోహన్ రెడ్డి లాగా నాలుగైదు సంవత్సరాలు లాగి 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 ఇవ్వలేదు. దీపం పథకం కింద గ్యాస్లు ఇచ్చాము. ఈరోజు చూస్తే అమ్మకి తల్లికి వందనం, తల్లికి వందనం. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువు చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు ఆ తల్లి అకౌంట్లో వేస్తారు. గత ప్రభుత్వం ఏం చేసింది? ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లోడికే ఇస్తారు, మిగతా ఇద్దరు పిల్లలు ఏమవ్వాలి? కూలి పనికి పోవాలి. అలా కాదు, అది మన హక్కు, బిడ్డల హక్కు. అది ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి బిడ్డకు కానీ చదివేయాల్సిన బాధ్యత తీసుకుంది. ఈరోజు ఆ బిడ్డలందరికీ ఈరోజు ఆ స్కీమ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఏ నగరంలో మీరు చూసినా గతంకి ఇప్పటికి విజిబిలిటీ ఉంది, విజిబిలిటీ. ఈరోజు రైతులు అరవై రెండు నుంచి అరవై ఎనిమిది శాతం ఈ రాష్ట్ర రైతు అగ్రికల్చర్ బేస్ ఆధారం ఉంటాయి. వాళ్ళ పండించిన పంటను కొనుగోలు చేయడం, కొనుక్కున్న దానికి ఇరవై నాలుగు గంటల్లో ఆ డబ్బులు వాళ్ళకి తిరిగి ఇవ్వడం, ఇవన్నీ మనం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మెరుగైన సేవలు. ఈరోజు చూస్తే వాట్సాప్లో అన్ని అన్ని సేవలు తీసుకువచ్చారు. ఎందుకు? ప్రజలు దగ్గరికి సేవలు పోవాలి, ప్రజల దగ్గరికి రావాలి, మనం కాదు పోవాల్సిన ఆఫీసు. ఇవన్నీ సంస్కరణలు తీసుకొని వస్తున్నారు. రాజధానిని ఈరోజు ఇంకో ఇంకో మూడు నాలుగు నెలలు పోతే అక్కడ ఎక్కడ లేని ఒక విజిబిలిటీ కనిపిస్తుంది. ఈ రాష్ట్రానికి మంచి రాజధాని, ప్రపంచంలోనే the best రాజధాని. పెట్టుబడులు తీసుకొని రావడం కోసం గతంలో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇప్పుడు పరుగులు తీస్తున్నారు. ఎందుకు? నమ్మకం. అయితే ఇక్కడ ఒక మాట చెప్పాలి, ప్రజల రోల్ కానీ ఇక్కడ చాలా అవసరం. ఈ ప్రభుత్వం నమ్మకం కలిగియాలి మనం పెట్టుబడిదారులకి. ఒక స్థిరమైన ప్రభుత్వాన్ని ప్రజలు కానీ రాబోయే రోజుల్లో కానీ ఈ ప్రభుత్వాన్ని మళ్ళా గెలిపించుకుంటే పెట్టుబడి వాళ్ళు ఆ ఫీల్ ఇస్తే ఆ ఫీల్ ఇస్తే పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడి పెడతారు. ఒక్కసారి వాళ్ళు పెట్టుబడి పెడితే ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు మారిపోతుంది. అందుకోసం మనందరి బాధ్యత ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం. ఒక అద్భుతమైన ఒక చరిష్మా కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన మనకు దొరకడం ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు ఆయన చేతిలో మనం పెట్టాము. ఆయన ఈ రాష్ట్రాన్ని మంచి చేస్తారు, ముందుకు తీసుకెళ్తారని దాన్ని తెలియజేస్తారు.